హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Annadata Sukhibhava పథకానికి సంబంధించిన రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి Annadata Sukhibhava పథకంలో భాగంగా రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. సో మనకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. దీనికి సంబంధించి ఈ డబ్బులు అనేటివి మీకు వస్తాయా రావా, మనకు ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది ఖాతాల్లోకి పడతాయి, అయితే మనకు గతంలో మాదిరిగా కాకుండా ఈసారి సరికొత్త విధానంలో అర్హుల ఎంపిక అయితే మనకు ప్రారంభించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ కొత్త విధానంలో చాలామంది అనర్హులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉందని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక కూడా సమర్పించడం జరిగింది. సో ఆ నివేదిక ఏంటి, సో ఈ యొక్క నివేదిక ప్రకారం ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయా రావా, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు వీడియోస్ చేసి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఆర్థికంగా చేయూతనిచ్చే పథకం ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి అని అంటే అది Annadata Sukhibhava. లాస్ట్ గవర్నమెంట్ రైతు భరోసా పథకం పేరుతో అయితే ఆ పథకాన్ని లాంచ్ చేసింది. ఇప్పుడు వచ్చేసి ఈ గవర్నమెంట్ Annadata Sukhibhava పథకం పేరుతో అదే పథకాన్ని తిరిగి కొంత అమౌంట్ అయితే పెంచైతే ఇస్తున్నారనమాట. లాస్ట్ గవర్నమెంట్లో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు ఆరు వేల రూపాయలు. టోటల్గా మనం చూసుకున్నట్టయితే పదమూడు వేల ఐదు వందల రూపాయలు. అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు ఇచ్చేది కాబట్టి సో ఇలాగైతే వచ్చేదన్నమాట. అయితే ఇప్పుడు వచ్చేసి గవర్నమెంట్ పదమూడు వేల ఐదు వందల రూపాయలని కాస్త దానికి మరి అదనంగా ఆరు వేల ఐదు వందల రూపాయలు జోడించి డైరెక్ట్గా మనకు ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి చెప్పారనమాట. ఈ ఇరవై వేల రూపాయల్లో ఎవరెవరు ఈ పథకానికి అర్హత సాధిస్తారు అంటే సో కొంతమంది మాత్రమే సాధిస్తారండి. సో అందరికీ ఈ యొక్క ఇరవై వేల రూపాయల డబ్బులు అయితే అందదు. ఎవరైతే సొంత భూమి కలిగి ఉంటారో వారికి మాత్రమే ఇరవై వేల రూపాయలు అనేది Annadata Sukhibhava పథకం కింద డబ్బులు వస్తాయి. అట్లా కాకుండా మీకు కౌలు రైతుగానైతే మీరు కౌలు గనక భూమి తీసుకుని ఉంటే మీకు వచ్చేసి కేవలం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే వస్తుంది. సో దీనికి సంబంధించి నేను మరి క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అసలు మనకు ఈ పథకం ద్వారా రైతులకి రాష్ట్ర ప్రభుత్వం మనకు పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఆరు వేల రూపాయలు ఇస్తుంది. సో ఈ యొక్క రెండు డిఫరెన్స్ అయితే మీరు గుర్తించండి. అయితే కేంద్ర ప్రభుత్వం తనకు సంబంధించి సపరేట్ రూల్స్ పెట్టుకుంది, రాష్ట్ర ప్రభుత్వం తనకు సంబంధించి సపరేట్ రూల్స్ పెట్టుకుంది. సో ఈ యొక్క రూల్స్ అనేటివి కూడా మనకు ఎప్పటికప్పుడు అయితే చేంజ్ అయితే అవుతూ ఉంటాయి. సో అందులో భాగంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల కోసం మనకు ఈ గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందనమాట. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు డబ్బులు పొందాలి అనుకుంటారో వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కేంద్ర ప్రభుత్వంతో మనకు కొన్ని రూల్స్ అయితే ఎలిజిబిలిటీ సాధించాల్సి ఉంటుంది. అందులో మనకు ప్రధానంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి నేరుగా డీబీటీ పద్ధతిలో ఆరు వేల రూపాయలని మూడు విడతల్లో విడుదల చేస్తుందండి. అందులో ఒక విడతలో రెండు వేల రూపాయల చొప్పున, మూడు విడతల్లో కలిపి ఆరు వేల రూపాయలు. ఈ ఆరు వేల రూపాయలని ఒక్కొక్క విడతలో అంటే మనకు ప్రతి నాలుగు నెలలకి ఒకసారి మనకు మూడు దఫాలుగా ఈ సంవత్సర కాలంలో అయితే డబ్బులు వేస్తారన్నమాట. సో మార్చి టు మార్చి ఉంటుంది. సో మనకు రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు మార్చి దాకా ఆర్థిక సంవత్సరం అయితే తీసుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. అందులో భాగంగానే ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో ఎవరైతే రైతులు ఎలిజిబిలిటీ సాధిస్తారో, ఎవరైతే రైతులు ఇన్ఎలిజిబిలిటీ సాధిస్తారో, సో ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు టాలీ చేసి ఇన్ఎలిజిబుల్ లిస్టులో ఉండే వారందరినీ తొలగించి ఫ్రెష్గా మనకు ప్రతి ఒక్క విడత విడతకి కొత్తగా అర్హుల లిస్ట్ అయితే ఇస్తారు. సో ప్రతిసారి కూడా మనకు వెరిఫికేషన్ అయితే జరుగుతుంటుంది. ఇది కామన్ అన్నమాట. సో Annadata Sukhibhava పథకం కావచ్చు, PM Kisan Samman Nidhi Yojana పథకం కావచ్చు, మనకు డబ్బులు అనేది విడుదల చేసే ముందు ఖచ్చితంగా వెరిఫికేషన్ అయితే ఉంటుందండి. ఈ వెరిఫికేషన్ అనేది మనకు ఎలా చేస్తారంటే, సో మీ మీరు సొంత భూమి కలిగి ఉన్నారా లేదా, లేదా మీరు భూమి ఎవరికైనా అమ్మివేశారా, లేదంటే భూ యజమానిదారుడు ఎవరైనా సరే చనిపోయారా, వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారా, కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకి పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అయితే అయ్యిందా లేదా, సో ఇవన్నీ కూడా అయితే మనకు చూస్తారన్నమాట. సో ఖచ్చితంగా ఈ యొక్క ఈ వెరిఫికేషన్లో ఇవన్నీ చూస్తారు. ఇన్ కేస్ ఎక్కడైనా మీకు ఎలిజిబిలిటీ కనుక ఉంటేనే మాత్రమే డబ్బులు ఇస్తారు, ఇన్ఎలిజిబిలిటీ ఉంటే వెంటనే మీ పేరుని అర్హుల లిస్టులోంచి తీసేస్తారు. అయితే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసింది. తాజాగా ఇరవయో విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ముహూర్తం ఖరారు చేసింది. ఈ జూలై మాసంలో పద్దెనిమిదో తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కదండి, దేశవ్యాప్తంగా దాదాపు తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు కోట్ల మంది రైతుల ఖాతాలలోకి గాను డీబీటీ పద్ధతిలో PM Kisan Samman Nidhi Yojana పథకం కింద రెండు వేల రూపాయలైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈ కేంద్ర ప్రభుత్వం మనకు జూలై పద్దెనిమిదో తారీఖున విడుదల చేస్తుంది. అదే రోజున మనకు Annadata Sukhibhava పథకం కింద డబ్బులను మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో ఐదు వేల రూపాయల చొప్పున విడుదల చేసేందుకు మనకు సన్నాహాలు అయితే చేసిందనమాట. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే అర్హుల లిస్టులు అయితే రెండు చెక్ చేసుకునే విధంగా వెబ్సైట్స్ కూడా మనకైతే అవైలబిలిటీలోకి తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. సో మనకు కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan Samman Nidhi Yojana వెబ్సైట్ను కూడా మనకు ఎప్పటి నుంచో ఉంది. సో దాన్ని రీసెంట్లీ కూడా అప్డేట్ కూడా చేశారు. సో అందులో మీరు అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఆ యొక్క అర్హుల లిస్టులో కేవలం మీరు మీ యొక్క ఆధార్ నెంబర్తో ఒకటి ఓటీపీ వస్తుంది కదా, సో వాటితో మీ మొబైల్ నెంబర్తో వాటితోనే ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఈ రెండు లిస్టులలో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే మనకు జూలై పద్దెనిమిదో తారీఖున ఏడు వేల రూపాయలు అయితే నేరుగా ఖాతాలోకి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే వేస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే మేము విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సో వాళ్ళు కూడా చెప్పారన్నమాట. రీసెంట్లీ మనకు లాస్ట్ మంత్ పన్నెండో తారీఖున తల్లికి వందనం స్కీమ్ కూడా అయితే రిలీజ్ చేశారు. సో అదేవిధంగా ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క స్కీమ్ కూడా సూపర్ సిక్స్ హామీలు ఏదైతే ఉన్నాయో సో ఆరు పథకాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ రావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ కీలక నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు వచ్చే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఒకవేళ మీ యొక్క సరౌండింగ్స్లో ఎవరైనా కౌలు రైతులు కనుక ఉంటే వాళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో వీడియో చూస్తున్న వారు ఎవరైనా సరే కౌలు రైతులు ఉన్నా సరే శ్రద్ధగా వినండి. కౌలు రైతులకి ఎలాగ డబ్బులు వస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తుంది కదా, అందులో తొలి విడత కింద ఐదు వేల రూపాయలు, రెండో విడత కింద ఐదు వేల రూపాయలు, మూడో విడత కింద నాలుగు వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇది కౌలు రైతులకు కావచ్చు, మామూలు రైతులకు కావచ్చు. అయితే కౌలు రైతులకి కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులంతా కూడా ఏంటంటే సొంత భూమి కలిగి ఉండాలి, ఐదు ఎకరాల కంటే భూమి తక్కువ ఉండాలి, చిన్న సన్నకారు రైతు వర్గానికి చెందినటువంటి అర్హత కలిగినటువంటి రైతులై ఉండాలి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఇక ఎవరైనా సరే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్నవారు కానీ ఈ యొక్క స్కీమ్స్కి అయితే not eligible, అంటే వాళ్ళు ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటారు, అనర్హులు అనమాట. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ రూల్స్ని అనుసారంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు కొత్త రూల్స్ని తీసుకొచ్చింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ విధంగా మనకు ఏదైతే ఈ కౌలు రైతులకి ప్లస్ నార్మల్గా సొంత భూమి కలిగిన వారికి రెండు ఇద్దరికి కూడా అయితే డబ్బులు ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందడుగేసింది. అందులో భాగంగానే ఎవరైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకు సంబంధించినటువంటి రైతులు అంటే కౌలు రైతులు కనుక ఉన్నట్టయితే మీరు మీ యొక్క సచివాలయం దగ్గరికి వెళ్ళేసి విఆర్ఓ ఉంటారు కదా, సో ఆయన దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, ఎవరైతే భూ యజమానిదారుడు ఉంటాడో ఆయనకు సంబంధించినటువంటి ఆ బ్యాంక్ అకౌంట్ కాకుండా మిగిలినటువంటి డాక్యుమెంట్స్, భూమికి సంబంధించిన డాక్యుమెంట్, ఆధార్ కార్డు, ఇవి నాలుగైతే మీరు ఇచ్చేసేయండి. సో బ్యాంక్ అకౌంట్ మాత్రం ఎవరైతే కౌలుకు చేస్తున్నారో వారిది ఇవ్వాలి. సో యజమానిదారుడు మాత్రం పట్టాదారు పాస్బుక్, ఆధార్ ఉంటే సరిపోతుంది. కౌలు రైతు కార్డు అయితే మీరు తీసుకోండి, మీకు డబ్బులు మీకు కూడా ఖచ్చితంగా వస్తాయి. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం ఈ యొక్క ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వచ్చే విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్తగా ఈ విధానాన్ని తీసుకొచ్చిందనమాట. సో ఎవరైతే ఇంకా కూడా ఇప్పటికే చూసుకున్నట్టయితే దాదాపు తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు కోట్ల మంది రైతుల్లో ఆ ఎలిజిబిలిటీకి ముందు మనకు పది కోట్ల మంది ఉన్నారన్నమాట. ఇంకా కూడా మనకు దాదాపు నలభై మూడు లక్షల మందికి పైగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అయితే నమోదు చేస్తుందన్నమాట. అంటే మ్యాక్సిమం మనకు ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ మంది ఇంకా PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసుకోలేదు. కాబట్టి మీరు ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పూర్తి చేసుకుంటారో ఆటోమేటిక్గా మీరు ఈ స్కీమ్కి బెనిఫిట్ అయితే మీకు వచ్చేస్తుంది. సో కాబట్టి దయచేసి నేను చెప్పే విషయం ఏమిటంటే మీరు అర్హుల లిస్టులు డిస్క్రిప్షన్లో ఇస్తాను రెండు లింక్స్, వాటి ద్వారా మీరు చెక్ చేసుకోండి. ఇన్ కేసు మీకు ఎలిజిబిలిటీ కనుక లేకుండా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉంటే మీరు ఏం చేయాలనేది మీరు కామెంట్ అయితే నేను మీరు కామెంట్స్ అయితే చేయండి. ఖచ్చితంగా నేను కామెంట్స్లో మీకు రిప్లై అయితే ఇస్తాను. సో కాబట్టి మీరు వెంటనే అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ చెక్ చేసుకోండి. మనకు ఈ నెల పద్దెనిమిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు చొప్పున మొత్తంగా ఏడు వేల రూపాయల బెనిఫిట్ అయితే మీకు వచ్చేస్తుంది అనమాట. సో ఈ యొక్క బెనిఫిట్ అనేది మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఫర్దర్గా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి అప్డేట్స్ అయినా సరే గవర్నమెంట్ పథకాలకు సంబంధించి వస్తే అంటే రిలీజ్ చేస్తే ఖచ్చితంగా నేనైతే మీకు వీడియో చేసి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ కూడా వస్తుంది, దానిపైన ఆల్ పైన పెట్టుకోండి. అప్పుడే మీకు గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే డైరెక్ట్గా మీ యొక్క ఫోన్కి అయితే వచ్చేస్తుంది. అయితే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు కనుక ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా వాట్సాప్ అండ్ ఫేస్బుక్లో కూడా మీరు షేర్ అయితే చేయొచ్చు. సో వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా రెగ్యులర్గా అయితే మీరు మన ఛానల్ అయితే విజిటింగ్ చేస్తూ ఉండండి. Thank you for watching.